శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఓం నమో భగవతే వాసుదేవాయ. లక్ష్మీనాథసమారంభాం నాథయామునమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. అస్మద్గురుదేవుల పాదారవిందములకు నమస్కరిస్తూ, కలియుగాధీశులైనటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దివ్య చరణారవిందములకు నమస్కరిస్తూ, Sri vasudevarchanam యూట్యూబ్ ఛానల్ని వీక్షిస్తూ ఇందులో విశేషాలు తెలుసుకుంటూ ఉన్నటువంటి ఆత్మీయులందరికీ కూడా నమస్సుమాంజలి అర్పణ చేస్తూ శ్రీ విశ్వావసునామ సంవత్సర రాశి ఫలితాలు తెలుసుకుంటున్నాం. అందులో భాగంగా ఈ రోజున విశ్వావసునామ సంవత్సర ఉగాది పండుగ చక్కగా ఉదయం జరుపుకున్నాం. ఈ రోజున పంచాంగ శ్రవణాది కార్యక్రమాలు కూడా చేసుకున్నాం. ఈ రాశి ఫలితాలలో భాగంగా సింహరాశికి సంబంధించినటువంటి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి, ఈ సింహరాశిలో ఉన్నటువంటి వాళ్ళు ఏ ఏ పేర్లు కలిగినటువంటి వాళ్ళు వస్తున్నారు, ఏ ఏ నక్షత్రాల వాళ్ళు ఈ సింహరాశిలోకి ప్రవర్తిల్లుతూ ఉన్నారు, వాళ్ళు చేయవలసినటువంటి విధులు ఏమిటి, సమస్యలు ఏమైనా ఉన్నట్లయితే వాటి పరిష్కారాలు ఏమిటి అనే విషయాల గురించి తెలుసుకుందాం. ముందుగా ఈ సింహరాశికి సంబంధించినటువంటి నక్షత్రాలలో భాగంగా మఖా నక్షత్రంలో ఉండేటువంటి ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, అలాగే పుబ్బా నక్షత్రంలో ఉండేటువంటి ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, అట్లాగే ఉత్తర అనేటువంటి నక్షత్రంలో ఉన్న ఒకటవ పాదం, ఈ మూడు నక్షత్రాలకు సంబంధించినటువంటి తొమ్మిది పాదాలు కలిపి సింహరాశిగా ప్రవర్తిల్లుతూ ఉంటాయి. మఖా నక్షత్రంలో ఉండే నాలుగు పాదాలు, పుబ్బా నక్షత్రంలో ఉండే నాలుగు పాదాలు, ఉత్తర నక్షత్రంలో మొదటి పాదం. ఈ తొమ్మిది రకాలైనటువంటి పాదాలకు చెందినటువంటి మా, మీ, ము, మే, మో, ట, టీ, టు, టే అనేటువంటి అక్షరాలు. మా, మీ, ము, మే, మో, టా, టీ, టు, టే అనేటువంటి తొమ్మిది అక్షరాలతో ప్రారంభమయ్యే పేర్లు, వాటి గుణింతాలకు చెందినటువంటి పేర్లు అన్నీ కూడా ఈ సింహరాశిలోకి వస్తాయి. కాబట్టి ఈ అక్షరాలతో పేర్లు కలిగినటువంటి వాళ్ళు సింహరాశి యొక్క ఫలితాలని చూసుకుని దానికి సంబంధించినటువంటి పరిష్కారాల్ని ఆచరించుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఇక సింహరాశికి సంబంధించినంత వరకు ఈ విశ్వావసునామ సంవత్సరంలో ఆదాయం పదకొండు, ఖర్చు పదకొండు. అంటే ఆదాయ వ్యయాలు రెండూ కూడా సమానంగా ఉంటాయి. ఎంత ఆదాయం వస్తుందో దానికి తగినటువంటి ఖర్చులు కూడా ఈ సంవత్సరంలో ఈ సింహరాశి వాళ్ళకి కనిపిస్తూ ఉన్నాయి. అట్లాగే గౌరవం మూడుగా ఉంటే అవమానం ఆరుగా ఉన్నది. కాబట్టి కొంచెం సామాజికంగా గౌరవ మర్యాదలు లోపించేటువంటి అవకాశం కనిపిస్తుంది ఈ సింహరాశి వాళ్లకు. కాబట్టి సింహరాశి వాళ్ళందరూ కూడా సాంఘికంగా కొంచెం జాగ్రత్త వహించి మెసులుకోవడం వల్ల కొంచెం అవమానకరమైనటువంటి స్థితులు ఎక్కువగా ఎదుర్కోకుండా అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ సింహరాశికి సంబంధించినటువంటి ఫలితాలు కనుక గమనించినట్లయితే ఈ రాశి వాళ్లకు బృహస్పతి మే పదిహేనవ తారీఖు నుంచి ఏకాదశ స్థానమైనటువంటి అంటే పదకొండవ స్థానానికి చెంది మిథున రాశిలో లోహమూర్తిగా వ్యవహరిస్తూ ఉన్నారు. లోహమూర్తిగా ఉండడం చేత ఎక్కువగా వీళ్ళకి ధన వ్యయం అనేటువంటిది కలుగుతుంది. అంటే ఖర్చులు అధికంగా అయ్యే అవకాశం కనిపిస్తుంది. అట్లాగే శని ఈ సంవత్సరం మొత్తము కూడా ఎనిమిదవ స్థానంలో ఉండి ఈయన కూడా లోహమూర్తిగానే ఉన్నాడు. కాబట్టి శని కూడా చేసేటువంటి పని ఏమిటంటే వీళ్ళకి ధన నష్టాన్ని కలిగించడమే. అట్లాగే రాహుకేతువులు ఇద్దరూ కూడా వరుసగా మే పద్దెనిమిదో తేదీ నుండి సంవత్సరం మొత్తము కూడా రాహు ఏమో ఏడవ స్థానంలోను, కేతువేమో జన్మస్థానంలోను ఉండి సువర్ణమూర్తులుగా ఉంటున్నారు. కాబట్టి వీళ్ళిద్దరూ కూడా జన్మంలోనూ సప్తమంలోనూ ఉండడం చేత కొంచెం అన్ని పనులలో సుఖమైతే లభిస్తుంది. అంటే నష్టమైతే వస్తుంది, కానీ ఆదాయానికి తగినటువంటి నష్టమే కలుగుతుంది. ఎక్కువ ఇబ్బందికరంగా మాత్రం ఉండదు అని మనం గ్రహించాల్సినటువంటి అవసరం ఉన్నది. ఎందువలన అంటే రాహుకేతువులు ఇద్దరు కూడా సువర్ణమూర్తులుగా ఉండి సప్తమంలోనూ జన్మంలోనూ ఉన్నారు కాబట్టి వీళ్ళకి నష్టాలు వస్తాయి, కష్టం కలుగుతుంది, ఆర్థికమైనటువంటి ఇబ్బందులు వస్తాయి. కానీ తట్టుకోగలిగేవిగానే ఉంటాయి. తట్టుకోలేనంత విపరీతమైనటువంటి స్థితిలో అవి ఉండవు అని గ్రహించవచ్చు. అట్లాగే వీళ్ళకి చేసేటువంటి పనుల్లో ఆదాయం బాగానే వస్తుంది. ఆదాయం రాకుండా ఉండటం అనేది జరగదు. కానీ వచ్చిన ఆదాయం నిలవకుండా ఖర్చు అవుతూ ఉంటుంది. అది తెలుసుకోవాల్సినటువంటి విషయం. ఈ సింహరాశి వాళ్ళకి మామూలుగా ఉండేటువంటి ఉద్రేకపూరితమైనటువంటి తత్వం కాకుండా కొంచెం ప్రశాంతత అనేటువంటిది లభించే అవకాశం కనిపిస్తుంది. అంటే వీళ్ళు ఇంతకు ముందు ఉన్నటువంటి దూకుడు స్వభావంతో కాకుండా కొంచెం నిదానంగా ప్రవర్తిస్తాం అనేది కనిపిస్తోంది వీళ్ళ యొక్క గ్రహస్థితిని బట్టి. అట్లాగే మానసికంగా బలంగా ఉంటారు. ఏదైనా సరే ఒక నిర్ణయం తీసుకోవడం కానీ, ఒక పనిని చేసేటువంటి విషయంలో కానీ మానసికమైనటువంటి యొక్క స్థిరత్వాన్ని వీళ్ళు కలిగి ఉంటారు.
అట్లాగే వీళ్ళకి చేస్తూ ఉన్నటువంటి పనుల్లో ఆకస్మికంగా ధనలాభం కలిగేటువంటి అవకాశం కూడా కనిపిస్తోంది. అంటే అనుకోకుండా ధన ఆ సంపాదన అనేటువంటిది అధికమవడం కానీ, ఆదాయం పెరిగేటువంటి అవకాశం కానీ కనిపిస్తోంది. అట్లాగే వీళ్ళకి సంబంధించి ఏ పని అయితే చేస్తున్నారో ఆ పని చేస్తున్నటువంటి రంగంలో, అంటే వాళ్ళు కనుక ఉద్యోగస్తులైతే ఉద్యోగస్తులు, వ్యాపారస్తులైతే వ్యాపారస్తులు, లేదా చేతి వృత్తులు చేసుకునేటువంటి వాళ్ళైతే చేతి వృత్తుల వాళ్ళు, ఆ ఆ రంగంలో ఏ పనిలోనైతే వాళ్ళు ఉన్నారో దాంట్లో వీళ్ళకి చక్కనైనటువంటి గుర్తింపు కలిగేటువంటి అవకాశం ఉంది. అంటే సామాజికంగా ఒక స్థితిని పొందుతారు ఆ రంగంలో, వాళ్ళు చేస్తున్నటువంటి పనికి సంబంధించినటువంటి రంగంలో. అట్లాగే తోబుట్టువులందరితోనూ అంటే అప్పచెల్లెళ్ళతోటి వాళ్ళతోటి సత్సంబంధాలు నెలకొంటాయి. ఎవరికైనా ఇంతకుముందు వైరాలు ఉన్నా అవన్నీ కూడా సమసిపోయి వాళ్ళతో కలిసి ఉండేటువంటి అవకాశం ఏర్పడుతోంది. అట్లాగే వ్యాపారస్తులందరికీ కూడా వ్యాపారంలో ఖచ్చితంగా లాభాలైతే వస్తాయి, కానీ జాగ్రత్త వహించకపోతే వచ్చినటువంటి లాభాలన్నీ కూడా ఖర్చు అయ్యే అవకాశం ఎక్కువగా కనిపిస్తోంది. దీంతో పాటుగా ఈ విద్యార్థులందరూ కూడా, అంటే చదువుకునేటువంటి వాళ్ళు, ఈ రాశికి చెంది విద్యార్థులుగా ఉన్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా అనుకున్నటువంటి ఫలితాలని సాధిస్తారు. ఎందువలన సాధించగలుగుతున్నారంటే గురుడు ఏకాదశ స్థానంలో ఉండి మిథున రాశిలో ప్రవర్తిల్లుతూ ఉన్నాడు కనుక విద్యాపరంగా వీళ్ళకి బాగుంటుంది. కాబట్టి విద్యా సంబంధమైనటువంటి వాటిల్లో వీళ్ళు విజయాన్ని పొందేటువంటి అవకాశం తప్పనిసరిగా కనిపిస్తోంది. దాంతోపాటుగా వీళ్ళు కుటుంబ సభ్యుల యొక్క ఆరోగ్యం విషయంలో కానీ, లేదా కుటుంబ సంబంధమైనటువంటి ఆర్థికపరమైన వ్యవహారాల్లో కానీ ఎటువంటి చికాకులు దాదాపుగా ఉండవు. ఈ రాశిలో ఉన్నటువంటి రోజులను బట్టి చెప్పుకోవాల్సినటువంటి అవసరం ఏర్పడుతుందండి ఈ విషయాలు. ఈ రాశిలో ఉన్నటువంటి పేర్ల వాళ్ళు కనుక ఎవరైనా ప్రేమ వ్యవహారాలు కనుక ఉన్నట్లయితే అట్లాంటి వాళ్ళకి ఆ జీవితం చాలా ఆహ్లాదకరంగా ఉండేటువంటి అవకాశం ఉంది. అట్లాగే అంటే ఇలాంటివి ఎందుకు సూచన చేస్తున్నాము అంటే వాళ్ళని విపరీతమైనటువంటి ఒత్తిళ్లు పెట్టి తల్లిదండ్రులు అనవసరమైనటువంటి నష్టాలను కొని తెచ్చుకోకుండా వాళ్ళకి దానికి సహకరించడం కానీ, లేదా వేరే మార్గాన్ని ఆచరించడం కానీ, అనుసరించడం కానీ చేసుకోవడం కోసం మాత్రమే ఈ జాతకాలు చెప్పబడతాయి. అంతే తప్ప ఇది ఇట్టా అయిపోతుంది అట్టా అయిపోతుంది అని జనాన్ని భయపెట్టడం కోసమో మరొక దానికోసం అయితే కాదు. అట్లాగే ఈ ఉత్పాదక రంగంలో ఉన్నటువంటి వాళ్ళు కొంతమంది, అంటే ఏదైనా సరే ఒక కంపెనీస్ కానీ ఇలాంటివి పెట్టి కొన్ని వస్తువులు తయారు చేసేటువంటి స్థితులు వ్యాపారాలు చేసేవాళ్ళు ఉంటారు. అలాంటి వాళ్ళందరికీ కూడా వ్యాపారం బాగా వృద్ధి చెందుతుంది. దాంతోపాటుగా ఆర్థికపరమైనటువంటి పరిపుష్టి కూడా తప్పనిసరిగా కలిగేటువంటి అవకాశం ఉన్నది. అట్లాగే ఈ విశ్వావసునామ సంవత్సరంలో సింహరాశి వాళ్ళందరికీ కూడా గురుడు ఏకాదశ స్థానంలోకి వచ్చినప్పుడు చాలా మంచి చేస్తాడు. ఊహించనటువంటి యొక్క మంచి కలిగే అవకాశం అయితే ఉంది.
అలాగా ఆ మంచిని పొందినప్పుడు ఆర్థికమైనటువంటి ప్రతికూల పరిస్థితులు తొలగిపోయి జీవితం సజావుగా మారేటువంటి అవకాశం కనిపిస్తోంది. అంటే వీళ్ళకి సుమారుగా మే పదిహేనవ తారీఖు తర్వాత నుండి అంతా బాగుంటుంది. ఆర్థికపరమైనటువంటి వ్యవహారాలు కానీ కుటుంబ వ్యవహారాలు కానీ ఏవైనా సరే మే పదిహేను తర్వాత ఈ సింహరాశి వాళ్ళందరికీ కూడా బాగుంటుంది. అట్లాగే అవివాహితులు అంటే పెళ్లి కానటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా వివాహ వయస్సు వచ్చి వివాహం కాకుండా ఇబ్బంది పడుతున్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి కొంచెం వివాహం అయ్యేటువంటి అవకాశం ఉంది. కాబట్టి వాళ్ళ ప్రయత్నాలను ముమ్మరం చేసుకోవడం, ఒకవేళ ఆ ప్రయత్నాలకు కూడా ఏమైనా ఆటంకాలు ఏర్పడుతూ ఉన్నప్పుడు తగినటువంటి ఉపాయాలను పెద్దలను అడిగి దానికి చెందినటువంటి పారాయణలు కానీ జపములు తపములు మొదలైనవి ఏమైనా నిర్వహించుకోవడం కానీ ఇట్లాంటి పనులు చేస్తే వాళ్ళకి ఆ వివాహ సంబంధమైనటువంటి విషయం సానుకూలమవుతుంది అని గ్రహించాలి. అట్లాగే ఈ ప్రేమ సంబంధాల్లో ఉన్నటువంటి వాళ్ళు, ప్రేమ వివాహాలు చేసుకోవాలి అనుకునేటువంటి వాళ్ళు, ఇట్లాంటి వాళ్ళ యొక్క స్థితి బాగా మెరుగ్గా ఉంటుంది. వాళ్ళు దాంట్లో నుంచి వెనక్కి అయితే రారు. కాబట్టి ఈ దానికి సంబంధించి బాధపడేటువంటి వాళ్ళు ఎవరైనా ఉంటే ఆ బాధను తగ్గించుకోవడం ప్రయత్నం చేస్తే బాగుంటుంది తప్ప వాళ్ళని తప్పించాలనో వాళ్ళని ఏదన్నా ఇబ్బందికి గురి చేయాలనో అనుకుంటే అది మళ్ళీ తిరిగి వాళ్లకు పెద్దవాళ్ళకే ఇబ్బందులు తెచ్చిపెట్టే అవకాశం కనిపిస్తోంది. అట్లాగే ఆ సంతానం పిల్లలు ఎవరైతే ఉన్నారో ఆ కుటుంబానికి చెందినటువంటి పిల్లలు ఈ రాశిలో ఉన్నటువంటి వా యజమాని కనుక ఉండి ఆ ఇంట్లో ఉన్నటువంటి పిల్లలు అని అర్థం. ఏది సింహరాశికి సంబంధించినటువంటి యజమానికి చెందిన పిల్లలు వాళ్ళందరూ కూడా చాలా చక్కగా పురోభివృద్ధిని పొందుతారు. చేస్తున్నటువంటి చదువులో కానీ ఉద్యోగంలో కానీ చేస్తున్న పనుల్లో కానీ చాలా చక్కని వృద్ధిని అయితే సాధించగలుగుతారు. అట్లాగే సంతానం లేనటువంటి వాళ్ళకి సంతానం పొందేటువంటి అవకాశం కూడా ఈ సంవత్సరంలో ఉంది. ఈ వృషభ రాశిలో ఈ సింహరాశిలో ఉన్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్లకు సంతానం లేకపోయినటువంటి బాధ తీరే అవకాశం అయితే ఉంది. కాబట్టి కొంచెం దానికి తగినటువంటి ప్రయత్నాలు ముమ్మరం చేసుకోవడం ద్వారా సంతానాన్ని కూడా పొందడానికి అవకాశం ఏర్పడుతోంది. అట్లాగే అకస్మాత్తుగా కొంచెం ధన ఆదాయం పెరిగేటువంటి అవకాశం ఉంది కనుక కొంచెం జాగ్రత్త వహించడం అనేటువంటిది అవసరం. అలా జాగ్రత్త లేకపోతే వచ్చినటువంటి ఆదాయం అంతా కూడా మరలా తిరిగి ఖర్చు అయిపోయేటువంటి అవకాశం ఎక్కువగా వీళ్ళకి ఈ రాశి వాళ్ళకి కనిపిస్తోంది. అట్లాగే ఈ అక్టోబర్ నెలలో కొంచెం శారీరకమైనటువంటి రుగ్మతలు అంటే అనారోగ్యాలు కలిగేటువంటి అవకాశం కనిపిస్తుంది అక్టోబర్ నెల నుంచి. అట్లాగా ఈ అక్టోబర్ నెల తర్వాత కలిగే అనారోగ్యాది బాధల నుండి విముక్తులు కావడానికి కూడా వీళ్ళు చేయాల్సినటువంటి పని ఏమిటంటే అనవసరమైనటువంటి ఒత్తిడులకు లోను కాకుండా ఉండడం. అంటే ఆర్థికపరమైనటువంటి ఖర్చులు అధికమవడం చేత కొంచెం ఒత్తిడి పడతారు, మానసికమైనటువంటి ఒత్తిడి కలిగే అవకాశం ఉంది. దానిని కొంచెం సర్దుబాటు చేసుకోకపోతే శారీరకమైనటువంటి అనారోగ్యాలు కూడా కలిగే అవకాశం అయితే ఈ సింహరాశి వాళ్ళకి కనిపిస్తోంది. అట్లాగే ఆర్థికపరమైనటువంటి ఖర్చులు కూడా ఈ ఆరోగ్యపరమైనటువంటి వాటి కోసం అవుతూ ఉంటాయి. ఎక్కువగా అనారోగ్య బాధలకే ఖర్చులు కావడం అనేటువంటిది కనిపించే అవకాశం అయితే ఉంది. అట్లాగే కొంచెం ఈ అక్టోబర్ నెల తర్వాత చేస్తూ ఉన్నటువంటి పనులు కొంచెం నిదానించేటువంటి అవకాశం ఉంది. కొంచెం మెల్లమెల్లగా పూర్తవుతాయి కాబట్టి వాటి కోసం కూడా ఒత్తిడి పడే అవకాశం ఉంటుంది. కాబట్టి చేస్తున్న పనులు నిదానంగానైనా సరే ఇవి సానుకూలమవుతాయి అనే దృక్పథంతో ఉండాలే తప్ప నిదానమవుతున్నాయి, పనులు కావడం లేదు అనేటువంటి ఒక ఒత్తిడికి లోనైతే అనవసరమైనటువంటి ఆరోగ్యపరమైన చిక్కులు కొని తెచ్చుకోవాల్సి వస్తుంది. కాబట్టి కొంచెం నిదానించినప్పటికీ ఆ పనిలో విజయాన్ని సాధిస్తామనే నమ్మకంతో పనిచేస్తే సింహరాశి వాళ్ళు ఆ పనుల్లో విజయాన్ని పొందగలుగుతారు. అట్లాగే శని అష్టమ సంచారం వల్ల వ్యవహారంలో కొంచెం ప్రతిబంధకాలు కలిగే అవకాశం అప్పుడప్పుడు కనిపిస్తుంది. అంటే వీళ్ళు చేస్తున్నటువంటి పనుల్లో కానీ ఏదైనా కుటుంబ సంబంధమైనటువంటి ఒడిదుడుకులు వచ్చినటువంటి అవకాశం కానీ, లేకపోతే ఏదైనా సరే చేస్తున్నటువంటి వృత్తిలో కానీ వ్యాపారంలో కానీ ఇట్లాంటి వాటిల్లో కొన్ని కొన్ని సందర్భాల్లో కొంచెం ప్రతికూలమైనటువంటి వ్యవహారాలు కలిగే అవకాశం అయితే కనిపిస్తుంది శని అష్టమంలో ప్రవర్తించడం వల్ల. కాబట్టి ఏదైనా ఒకవేళ ఎదురొస్తోంది అని అనుకున్నప్పుడు దాని గురించి మరొకసారి పునరాలోచన చేసుకోవడం వల్ల ఆ ప్రతిబంధకాలు అనేటువంటివి తొలగిపోతాయి. కాబట్టి ఈ సింహరాశి వాళ్ళు ప్రధానంగా దృష్టి పెట్టవలసినటువంటి విషయం ఏమిటంటే ఆరోగ్యపరంగా ఖచ్చితంగా దృష్టి పెట్టాలి, శ్రద్ధ వహించాలి. అట్లాగే పనులు చేస్తున్నటువంటి క్రమంలో ఏదైనా ప్రతిబంధకాలు ఏర్పడుతున్నప్పుడు ఒకటికి రెండు సార్లు ఆలోచించి నిర్ణయం తీసుకోవడం అనేది తప్పనిసరిగా వీళ్ళు చేయవలసి ఉంటుంది. అట్లాగే ఆరోగ్యం మీద గనక శ్రద్ధ పెట్టకపోతే వచ్చినటువంటి చిన్న చిన్న అనారోగ్యాలు అవి దీర్ఘకాలికమయ్యి దీర్ఘకాల జీవితంలో బాధించేటువంటి అవకాశం ఎక్కువగా పుష్కలంగా ఉంది. కాబట్టి ఆరోగ్య విషయంలో చాలా శ్రద్ధ పెట్టాలి ఈ రాశి వాళ్ళు. అట్లాగే ఈ సింహరాశి వాళ్ళకి చెప్పుకోదగినటువంటి మనకు మంచి ఫలితం ఏమిటంటే ఇంతకుముందు తెచ్చినటువంటి అప్పులు ఇట్లాంటివి రుణ బాధల నుండి వీళ్ళకి విముక్తి ఏర్పడుతుంది ఈ విశ్వావసునామ సంవత్సరంలో. అంటే రుణాలన్నీ కూడా తీర్చగలిగేటువంటి ఆర్థిక పరిపుష్టి కలిగేటువంటి అవకాశం ఉంది. అట్లాగే కోర్టు సంబంధమైనటువంటి న్యాయ సంబంధమైనటువంటి వ్యవహారాలన్నీ కూడా వీళ్ళకి సానుకూలమైనటువంటి ఫలితాలు ఇస్తాయి. అట్లాగే ఈ సానుకూలమైన ఫలితాల కోసం అని చెప్పి కోర్టులోనూ న్యాయాలయాల్లోనూ కూడా సానుకూలమైన ఫలితాలే వస్తాయి. కానీ దానికి కూడా అధికమైనటువంటి ఖర్చులు అయ్యే అవకాశం అయితే కనిపిస్తుంది. అంటే రూపాయి పెట్టవలసిన దగ్గర పది రూపాయలు పెట్టాల్సినటువంటి అవసరం ఏర్పడుతుంది. కాబట్టి ఆర్థికంగా ఖర్చు పెట్టేటువంటి విషయంలో కొంచెం ఆచితూచి ప్రవర్తించకపోతే మాత్రం చాలా ఇబ్బందులు పాలయ్యే అవకాశం ఈ రాశి వాళ్ళకి కనిపిస్తోంది. అట్లాగే కొంచెం ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా చేస్తున్నటువంటి పనిలో ఆర్థికపరమైన వృద్ధి కలుగుతుంది. కానీ కొంచెం శ్రమ అధికమయ్యేటువంటి అవకాశం, ఒత్తిడి పెరిగేటువంటి అవకాశం, అంటే పై అధికారుల నుంచి కొంచెం ఒత్తిడి పెరిగేటువంటి అవకాశం అయితే ఈ రాశి వాళ్ళందరికీ కనిపిస్తుంది. ఆ ఒత్తిడిని ఎదు ఎదుర్కోవడం వల్ల, ఒదుడు ఒడిదుడుకుల్ని ఎదుర్కోవడం వల్ల ఆ ఉద్యోగంలో స్థిరత్వం అనేటువంటిది లభిస్తుంది తప్ప మరి ఎటువంటి ప్రమాదం అయితే ఉండదు. అట్లాగే సంయమనాన్ని పాటించడం, స్వయం నియంత్రణని కలిగి ఉండడం, అంటే సెల్ఫ్ కంట్రోల్ అంటారు దీన్ని. తనకై తాను ఎక్కువగా ప్రవర్తించకుండా తనను తాను నియంత్రించుకోవడం, ఇట్లా స్వయం నియంత్రణని కనుక పాటించినట్లయితే ఆ అధికారుల నుండి, పెద్దల నుండి వచ్చేటువంటి ఇబ్బందుల నుంచి బయటపడి ఆ సమస్య నుంచి అధిగమించేటువంటి అవకాశం అయితే కనిపిస్తుంది. అట్లాగే జూలై నుండి నవంబర్ నెలల మధ్యకాలంలో కొంచెం సహచరులు, అంటే మీతో పాటు ఉద్యోగం చేసేవాళ్ళు కానీ, లేదా మీతో పాటు చదువుకునే వాళ్ళు కానీ, లేదా మీతో పాటు ఏదైనా వ్యాపారాలు, వృత్తులు ఇట్లాంటివి చేసేటువంటి వాళ్ళతోటి, సహచరులతోటి కొంచెం ఘర్షణలు ఏర్పడేటువంటి అవకాశం, అంటే తగాదాలు వచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది జూలై నుండి నవంబర్ మధ్యకాలంలో. కాబట్టి జూలై నుండి నవంబర్ మధ్యకాలంలో ఏదైనా మీ వ్యాపార సంబంధమైనటువంటి సహచరుల్లో కానీ, చదువుతో కానీ మొదలైన వాటిల్లో వచ్చేటువంటి ఈ సహచరుల నుండి వచ్చేటువంటి తగాదాలు, చిన్న చిన్న విషయాల్ని కొంచెం ముందుగా పసిగట్టి జాగ్రత్త వహిస్తే వాటి నుండి ఎటువంటి ప్రమాదం లేకుండా ఉంటుంది. దీనివల్ల మీకు ఎక్కువగా కోపం కలగడం, దానివల్ల ఉద్రేకపడడం, దానివల్ల అనారోగ్యం వచ్చేటువంటి అవకాశం ఉంది. కాబట్టి మనకి స్నేహితులు, సహచరులు ఇట్లాంటి వాటి వల్ల ఏదైనా ఇబ్బంది వస్తుందని అనుకున్నప్పుడు కొంచెం సంయమనాన్ని పాటించి దాన్ని కనుక సర్దుబాటు చేసుకుంటే, ఒత్తిడికి లోను కాకుండా ఉంటే ఎటువంటి ఇబ్బందులు ఉండవు. అట్లాగే మీరు సహజంగా ఈ సింహరాశిలో ఉండేటువంటి వాళ్ళు ఈ విశ్వావసునామ సంవత్సరంలో కొంచెం మొండిగా ప్రవర్తించేటువంటి అవకాశం ఉంది. అంటే నేను అనుకున్నదే జరుగుతుంది, నేను అనుకున్నదే జరగాలి అనేటువంటి ఒక తత్వము వీళ్ళల్లో కనిపిస్తుంది. కాబట్టి ఆ తత్వాన్ని వదిలిపెట్టి కొంచెం ప్రోత్సహించేటువంటి వాళ్ళతో పాటు కలిసి ప్రయాణం గనక చేసినట్లయితే, మూర్ఖత్వాన్ని వదిలిపెట్టి ప్రయాణం చేసినట్లయితే మంచి ఫలితాలని అందుకునే అవకాశం ఈ సింహరాశి వాళ్ళకి కనిపిస్తుంది. అట్లాగే భాగస్వామ్య వ్యాపారాలు అంటే పార్ట్నర్షిప్ బిజినెస్లు కనుక చేసేటువంటి వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే ఈ సింహరాశికి సంబంధించినటువంటి వాళ్ళు ఆ వ్యాపార సంబంధమైనటువంటి విషయాల్లో మంచి అభివృద్ధిని సాధిస్తారు. అయితే కొంచెం సహచరులతో అంటే పార్ట్నర్స్ తోటి కొద్దిగా మాట పట్టింపులు వచ్చే అవకాశం ఉంది, కొంచెం జాగ్రత్త వహించాల్సిన అవసరం ఉంది. అట్లాగే ఈ సింహరాశి వాళ్ళకి రాహువు సప్తమ స్థానంలో ఉండడం వల్ల సప్తమంలో రాహు ప్రవర్తం ప్రవర్తిస్తూ ఉండడం వల్ల ఏమవుతుంది అంటే మిశ్రమ ఫలితాలు వస్తుంటాయి. అంటే చేసేటువంటి పని అటు చెడిపోదు, అట్లాగని విపరీతమైనటువంటి లాభాలు రావు. కాబట్టి మిశ్రమంగా ఫలితాలు సమం సమంగా వచ్చేటువంటి అవకాశం కనిపిస్తోంది. అట్లాగే ఈ సింహరాశి వాళ్ళకి జీవిత భాగస్వామికి మధ్య కొంచెం అపార్థాలు కలగటం వల్ల, అంటే భార్యాభర్తల మధ్య కొంచెం మాట పట్టింపులు, కలహ సూచనలు కనిపిస్తున్నాయి. కాబట్టి సింహరాశిలో ఉన్నటువంటి వాళ్ళు ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా కొంచెం జాగ్రత్త వహించి భార్యతో భర్త, భర్తతో భార్య అనునయిస్తూ గనక ప్రయాణం చేసినట్లయితే ఆ తగాదలు కూడా తరగకుండా అపార్థాలు తగ్గిపోయేటువంటి అవకాశం కనిపిస్తుంది. కాబట్టి ఇక్కడ తగాదా అయ్యే అవకాశం ఉంది అనుకున్నప్పుడు ఎవరికి వాళ్ళు సర్దుబాటు చేసుకోవాలి. అలా చేసుకోవడం వల్ల ఈ సింహరాశిలో ఉన్నటువంటి వాళ్ళకి ఈ విషయాన్ని సూచిస్తున్నాం గనక అట్లాంటి సందర్భం ఏదైనా వస్తుంది అనుకున్నప్పుడు ఈ రాశి వాళ్లే కొంచెం వెనకడుగు వేయడం వల్ల సమస్య అనేటువంటిది ఎక్కువ పెరగకుండా ఉంటుంది. అట్లాగే అది గనక పెంచుకుంటే, భాగస్వామితో తగాదాలు పెంచుకునేటువంటి అవకాశం గనక చేసుకున్నట్లయితే, జాగ్రత్త వహించకపోతే అది కొంచెం ఎక్కువ ప్రమాదానికి దారితీసే అవకాశం కూడా ఉంది. దానికి తగినటువంటి తగిన మూల్యాన్ని చెల్లించవలసినటువంటి అవసరం ఉంటుంది. సూటిగా స్పష్టంగా చెప్పబడుతున్నటువంటి విషయం ఇది. కాబట్టి కొంచెం జాగ్రత్త వహించండి. అట్లాగే ఏదైనా సరే విషయాల్లో భాగస్వాముల మధ్య అభిప్రాయ భేదాలు వచ్చినా అట్లాగే ఆ అభిప్రాయ భేదాలలో ఉన్నటువంటి వ్యత్యాసాన్ని గ్రహించుకొని ఇద్దరు సంయమనంతో మాట్లాడుకోవడం ద్వారా ఆ భాగస్వామితో వచ్చినటువంటి వైరం అనేటువంటి తొలగిపోయే అవకాశం కనిపిస్తోంది. కాబట్టి ఆ ప్రయత్నం చేయండి. ఈ రాశిలో ఉన్నటువంటి వాళ్ళు ప్రధానంగా కొంచెం తగ్గైనా సరే సంయమనంతో ముందుకు నడవాల్సినటువంటి ఆవశ్యకత వీళ్ళకి ఉంది. అట్లాగే వాణిజ్య విషయాల్లో కానీ వ్యాపార సంబంధమైనటువంటి విషయాల్లో కానీ సమానత్వాన్ని పాటించాల్సిన అవసరం ఉంది. సమతుల్యత అనేటువంటిది కావాలి. ఇతరులతో సమానంగా ప్రవర్తించడం అంటే నేను గొప్ప, నేనే ఓనర్ని, నేనే నాయకుడిని అనేటువంటి భావన కాకుండా అందరము ఒకటే, అందరము కలిసి చేస్తున్నటువంటి పని ఇది అనే భావంతో చేస్తున్నట్లయితే దాంట్లో మంచి ఫలితాలు పొందే అవకాశం కనిపిస్తోంది. అట్లాగే వ్యాపార సంబంధమైనటువంటి వ్యాపారస్తులందరూ కూడా కొన్ని కొత్త ప్రణాళికలను తయారు చేసుకోవాలి. లేదంటే వ్యాపారంలో కొద్దిగా దెబ్బతినే అవకాశం అయితే కనిపిస్తోంది. అట్లాగే విదేశీ మాధ్యమాలు మరియు విదేశీ వ్యక్తుల నుండి వ్యాపారంలో సహాయం పొందేందుకు అవకాశం అయితే కనిపిస్తుంది. అంటే దగ్గర దగ్గరగా జరిగేటువంటి వ్యాపారాల కంటే కొంచెం ఇతర దేశాలకు ఎగుమతులు చేయడం ఇట్లాంటి పనులు చేసే వాళ్ళకి ఈ సంవత్సరం ఈ రాశిలో ఉన్నటువంటి వాళ్ళకి చాలా మంచి ఫలితాలు కలుగుతాయి. అట్లాగే జన్మంలో కేతువు సంచారం ఉండడం వల్ల ఏం జరుగుతుంది అంటే కొన్ని కొన్ని నిర్ణయాలు తీసుకునేటువంటి విషయంలో తొందరపడే అవకాశం ఉంది.
కాబట్టి కేతువు జన్మంలో ఉన్నప్పుడు నిర్ణయాలు తీసుకునే విషయంలో కొద్దిగా ఆలోచించి నిర్ణయాలు తీసుకోండి. తొందరపాటు పడి నిర్ణయాలు తీసుకునే అవకాశం గ్రహస్థితి వల్ల కలుగుతోంది. మీరు దాన్ని నియంత్రించుకోవడం వల్ల స్వయం నియంత్రణ అని ఇందాక చెప్పుకున్నాం. ఈ స్వయం నియంత్రణ కలిగి ఉండడం వల్ల నిర్ణయాలలో తప్పులు జరగకుండా ఉంటాయి. లేకపోతే తొందరపాటు నిర్ణయాలు చేయడం, అట్లాగే మానసికంగా కొంచెం ఎక్కువ ఒత్తిడికి లోను కావడం, మానసికమైనటువంటి ఒత్తిడి వల్ల హెచ్చుతగ్గులు కలుగుతూ ఉండటం, దానివల్ల ఆరోగ్య సంబంధమైనటువంటి ఇబ్బందులు రావడం అనేది తలెత్తుతుంది. కాబట్టి వీటన్నిటికీ మూలమేది అంటే తొందరపాటు నిర్ణయాలు. కాబట్టి ఒక నిర్ణయాన్ని తీసుకోవాల్సిన సందర్భంలో తొందరపడి నిర్ణయాలు మాత్రం తీసుకోకండి. అట్లాగే ఒకానొక సందర్భంలో ఈ రాశి వాళ్ళకి ఈ అనారోగ్య బాధల వల్ల మనస్సులో ఆ ఏముందిలే, ఏం చేస్తాంలే, నా పని అయిపోయింది అనేటువంటి ఒక నిర్లిప్తమైనటువంటి ధోరణి ఏర్పడే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి మానసికమైనటువంటి బలాన్ని, సంతృప్తిని ఎప్పుడూ కూడా వదిలిపెట్టవద్దు. మంచి ఫలితాలు అయితే కలుగుతాయి. వ్యాపార విషయాల్లో అనుభవం కలిగినటువంటి వ్యక్తుల యొక్క సలహాలు తీసుకోవడం ద్వారా, వ్యాపార విషయంలో అనుభవజ్ఞులతో కలిసి నడవడం ద్వారా ఈ రాశి వాళ్ళందరికీ కూడా ఆర్థిక విషయాలు చక్కగా స్థిమితపడేటువంటి అవకాశం ఏర్పడుతోంది. అట్లాగే పదకొండవ స్థానంలో ఉన్నటువంటి బృహస్పతి సామాజిక విషయాల్లో పురోగతిని కలిగిస్తాడు. సమాజంలో మంచి స్థితిని ప్రసాదిస్తాడు. సామాజికంగా మంచి పేరు ప్రతిష్టలు కలిగేటువంటి అవకాశం అయితే ఉంది. దీంతో పాటు స్నేహితులు కానీ, లేతే కొత్త కొత్తగా ఏర్పడేటువంటి పరిచయాలు కానీ, వీటి వల్ల మీరు ఎక్కువగా గౌరవ మర్యాదలు పొందే అవకాశం ఉంటుంది. కాబట్టి స్నేహితులతో కలిసి ఉండడం, నూతన పరిచయాల ద్వారా మంచి మంచి స్థితులను పొందడం అనేది జరిగే అవకాశం ఈ రాశి వాళ్ళకి కనిపిస్తోంది. అట్లాగే వ్యాపారాల ద్వారా పొందినటువంటి లాభాలు కానీ, లేదా జీవన ప్రమాణాలను పెంచుకునేటువంటి క్రమంలో కానీ దయచేసి తొందరపాటు నిర్ణయాలు మాత్రం తీసుకోవద్దు. దానివల్ల అనేక రకాల ఇబ్బందులు పడాల్సినటువంటి అవసరం అనేది కనిపిస్తోంది. ఇట్లా ఉన్నటువంటి ఈ రాశికి సంబంధించినటువంటి సమస్యలు, ఇబ్బందుల నుండి బయటపడాల్సినటువంటి అవసరం వీళ్ళందరికీ కూడా చాలా బాగుంటుంది. ఈ సంవత్సరంలో కాంట్రాక్టు వ్యాపారాలు చేసేటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా చాలా లాభసాటిగా ఉండే అవకాశం అయితే కనిపిస్తోంది. అట్లాగే కొంచెం కాకపోతే బిల్లులు అట్లాంటివి రావడం మాత్రం కొద్దిగా ఆలస్యం అవుతుంది. అయినప్పటికీ వాటిల్లో ఎటువంటి నష్టాలు అయితే రాకపోవచ్చు. అట్లాగే వృషభ రాశికి చెందినటువంటి ఈ సింహరాశికి చెందినటువంటి స్త్రీలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా అన్ని రంగాల్లోనూ అనుకూలంగా ఉంటుంది. స్త్రీల యొక్క జాతకం ఈ సింహరాశి వాళ్ళకి చాలా ఉన్నతమైనటువంటి ఫలితాలను ఇస్తుంది. అందువల్ల మఖా నక్షత్రంలో ఉన్నటువంటి వాళ్ళు ప్రధానంగా June, July, August, October, November, December, January, February, మార్చి నెలలు అన్ని విధాల్లోనూ కూడా బాగుంటుంది. అంటే వీళ్ళకి దాదాపుగా మే నెలాఖరు నుండి మే పదిహేనో తారీఖు తర్వాత ఈ రాశిలో ఉన్నటువంటి వాళ్ళకి మఖా నక్షత్రానికి చెందిన వాళ్ళందరికీ చాలా బాగుంటుంది. మఖా నక్షత్రానికి చెందినటువంటి వాళ్ళు జాతి వైడూర్యాన్ని, అంటే పిల్లి కన్నురాయి అని పిలుస్తారు దీన్ని. ఈ వైడూర్యాన్ని ఎడమ చేతి చిటికెన వ్రేలికి ఉంగరంలో పెట్టుకుంటే కొంచెం మంచి ఫలితాలు కలిగే అవకాశం కనిపిస్తోంది. అట్లాగే ఈ మఖా నక్షత్రానికి చెందినటువంటి వాళ్ళు గ్రహశాంతి కోసం అని చెప్పి మంగళవారం రోజున ఒక కేజీంబావు ఉలవలు, ఈ ఉలవల్ని దానం ఇవ్వడం వల్ల కొన్ని ఇబ్బందులు వాటంతటవే తొలగేటువంటి అవకాశం కనిపిస్తోంది. అట్లాగే రెండు, మూడు, నాలుగు, ఐదు సంఖ్యలు వీళ్ళకి అదృష్ట సంఖ్యలుగా చెప్పబడుతున్నాయి. ఆదివారము, బుధవారము, గురువారాలు అదృష్టవారాలుగా ఉండి వీళ్ళు ఏ పనులైనా సరే ప్రారంభం చేసి చేసుకోవడానికి ఒక అవకాశం అనేటువంటిది ఉన్నది. కాబట్టి ఈ మఖా నక్షత్రంలో ఉన్నవాళ్ళు ఈ పరిష్కారాలు చేసుకోండి. అట్లాగే పుబ్బా నక్షత్రానికి చెందినటువంటి వాళ్ళకి ఏప్రిల్, అలాగే జూలై నెల, ఆ తర్వాత ఆగస్టు నెల, సెప్టెంబరు నెల, డిసెంబర్ నెల, అట్లాగే రెండు వేల ఇరవై ఆరు ఫిబ్రవరి, మార్చి నెలలు బాగుంటాయి. ఈ మధ్యలో ఉన్నటువంటి కొన్ని నెలలు మాత్రం కొద్దిగా ఆరోగ్య సంబంధమైనటువంటి సమస్యలు వచ్చే అవకాశం వీళ్ళకి కూడా కనిపిస్తోంది. కాబట్టి ఈ పుబ్బా నక్షత్రానికి చెందినటువంటి వాళ్ళు జాతి వజ్రాన్ని కుడి చేతి చూపుడు వేరేలికి ఉంగరంలో ధరించాలి. వజ్రం వజ్రాన్ని కుడి చేతి చూపుడు విరేలికి ధరించడం వల్ల కొన్ని సమస్యలు పోయే అవకాశం ఉంది. గ్రహశాంతి కోసం అని చెప్పి శుక్రవారం నాడు ఒక కిలోంబావు బొబ్బర్లు దానం చేసుకోవాలి. బొబ్బర్లు అంటే వీటిల్ని అలసందలని పిలుస్తారండి. ఈ అలసందల్ని దానం చేయడం వల్ల ఈ గ్రహస్థితి మెరుగుపడే అవకాశం కనిపిస్తుంది. అట్లాగే మూడు, ఐదు, ఆరు, ఏడు అనేటువంటి సంఖ్యలు వీళ్ళకి అదృష్ట సంఖ్యలుగా చెప్పబడుతున్నాయి. బుధవారము, శుక్రవారము, శనివారాలు అదృష్ట వారములై ఆ వారాల్లో కనుక పని ప్రారంభం చేస్తే మంచి ఫలితాలు కలిగే అవకాశం ఉంది. అట్లాగే ఉత్తరా నక్షత్రం ఒకటో పాదం వాళ్ళకి ఏప్రిల్, అలాగే ఆగస్టు, నవంబరు, డిసెంబరు, జనవరి నెలలు చాలా బాగుంటాయి. మిగతా నెలల్లో కొద్దిగా ఇబ్బందుల పాలయ్యే అవకాశం ఆరోగ్యపరంగా ఉంటుంది. కాబట్టి ఈ ఉత్తరా నక్షత్రం ఒకటో పాదానికి చెందినటువంటి వాళ్ళు జాతి కెంపుని కుడి చేతి ఉంగరం రేలుకి ధరించాలి. అట్లాగే ప్రతి ఆదివారం నాడు కూడా వీలైనప్పుడు ఆదివారం నాడు ఒక కేజీ పావు గోధుమలు దానం చేస్తే ఈ ఉత్తర నక్షత్రం మొదటి పాదం వాళ్ళకి చాలా బాగుంటుంది. అట్లా వీళ్ళకి మూడు, నాలుగు, ఐదు, తొమ్మిది సంఖ్యలు అదృష్ట సంఖ్యలుగా చెప్పబడుతున్నాయి. బుధవారం కానీ, శుక్రవారం కానీ, శనివారం కానీ ఏదైనా కార్యక్రమాలు కనుక ప్రారంభం చేసినట్లయితే దాంట్లో మంచి ఫలితాలు పొందే అవకాశం వీళ్ళకి కనిపిస్తోంది. మొత్తం మీద చూస్తే ఈ సింహరాశికి చెందినటువంటి వాళ్ళకి వాళ్ళు శని కేతువులకి, శనిగ్రహానికి అలాగే కేతు గ్రహానికి జపం చేయించుకోవడం, తర్పణాలు చేయించడం ఇట్లాంటి పనులు చేసి ఆ రెండు గ్రహాలకు చెందినటువంటి దానాలు ఇవ్వడం ద్వారా ఇబ్బందుల పాలు కాకుండా ఉంటారు. ఇక రెండవ పరిష్కారం దీనికి ఏమిటంటే వెంకటేశ్వర స్వామి యొక్క ఆరాధనా కార్యక్రమాలు చేయించుకోవడం, ప్రతి శనివారం నాడు వెంకటేశ్వర స్వామి దర్శనం చేసుకోవడం వల్ల కూడా ఈ సమస్యలన్నీ తొలగిపోతాయి. అట్లాగే ఆంజనేయ స్వామి వారికి సంబంధించినటువంటి ఆలయాలకు వెళ్ళడం, ఆంజనేయ స్వామి వారికి సింధూరంతో అర్చన చేయించుకోవడం, ఆకులతో కాకుండా సింధూరంతో అర్చన చేయించుకోవడం వల్ల ఈ సింహరాశిలో ఉన్నటువంటి వాళ్ళకి చాలా మంచి ఫలితాలు కలిగే అవకాశం అయితే కనిపిస్తుంది. అట్లాగే ప్రతిరోజు సూర్యుడికి నమస్కారం చేసుకుంటూ ఉండడం, అప్పాలు కానీ లేదా ఉలవలతో చేసినటువంటి పదార్థాలు కానీ ఇట్లాంటి వాటిని సూర్యుడికి నమస్కరించి నివేదన పెట్టడం ద్వారా ఒక శాంతి, గ్రహశాంతి కలిగి ఉన్నతమైనటువంటి ఫలితాలు కలిగే అవకాశం కనిపిస్తుంది. అట్లాగే ఈ రాశికి చెందినటువంటి వాళ్ళందరూ కూడా ఉదయాన్నే స్నానం కాగానే ప్రతిరోజు కూడా ఓం క్లీం బ్రహ్మణే జగదాధారాయ నమః, ఓం క్లీం బ్రహ్మణే జగదాధారాయ నమః అనేటువంటి ఒక మంత్రాన్ని కనీసం తొమ్మిది పర్యాయములు కానీ లేదా ఇరవై ఏడు పర్యాయములు కానీ తగ్గకుండా పఠించడం అనేటువంటిది చేస్తే వీళ్లకు గ్రహ సంబంధమైనటువంటి ఇబ్బందులు ఎక్కువగా రాకుండా తొలగిపోయి ఆరోగ్య విషయాల్లో ఇబ్బందులు లేకుండా ఉండే అవకాశం కనిపిస్తుంది. కనుక అందరూ కూడా ఈ ఫలితాలను అనుసరించి కావలసినటువంటి పరిష్కారం చేసుకుని ఉన్నతమైనటువంటి స్థితిని పొంది మంచి శుభప్రదమైనటువంటి జీవితాన్ని అందుకుంటారని ఆశిస్తూ ఈ విషయాన్ని ఇంతటితో ముగిస్తూ ఉన్నాను. స్వస్తి సర్వేషాం సమస్త సన్మంగళాని భవంతు. స్వస్తి.